నా గుండె లోతులో దాగిన ప్రేమ నీకే యేసయ్యా. నా ఊహ కందని నీ కృపను చాటెదను యేసయ్యా. మరువగలనా యేసయ్యా నీవు చేసిన మేలులను? విస్మరించగలనా యేసయ్యా నీ మహాకార్యములను? యేసయ్యా, యేసయ్యా, నా చేయి విడువని యేసయ్యా.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తు నామమునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మిమ్మందరినీ కూడా సామాన్య కాలపు 16వ ఆదివారంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాము. ఈనాటి సువిశేషంలో మార్కు సువార్త 6వ అధ్యాయము 30వ వచనం నుండి 34వ వచనం వరకు. శిష్యులు యేసు వద్దకు వచ్చి తమ ప్రేషిత కార్యములను, బోధలను తెలియజేసిరి. గొప్ప జనసమూహము వారిని చూచుటకై వచ్చుచున్నందున ఆ గురు శిష్యులకు భుజించుటకైనను అవకాశము లేకపోయెను. అందుచే ఆయన వారితో, మీరు ఏకాంత స్థలమునకు వచ్చి కొంత తడువు విశ్రాంతి తీసుకొనుడు అని చెప్పెను. అంతట వారందరూ ఒక పడవను ఎక్కి సరస్సును దాటి ఒక నిర్జన స్థలమునకు వెళ్ళిరి. అయినను వారు వెళ్ళుచుండగా అనేకులు అన్ని నగరముల నుండి ప్రజలు వారికంటే ముందుగా ఈ స్థలమునకు కాలినడకతో వచ్చి చేరి. యేసు పడవలో దిగి జనసమూహమును చూచి కాపరి లేని గొర్రెవలెనున్న వారిపై కనికరం కలిగి వారికి అనేక విషయములలో బోధింప ఆరంభించెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తు నామమునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈనాటి యొక్క దివ్యబలి పూజకు సామాన్య కాలపు 16వ ఆదివారం రోజున ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈనాటి సువిశేష పఠనంలో మనం చూస్తూ ఉన్నాము, యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యులు తమ ప్రేషిత కార్యములను చేస్తూ వారు చేసిన బోధలను, స్వస్థతలను, వారు చేసినటువంటి ప్రతి ఒక్క పనిని గురించి వచ్చి తన యొక్క గురువునకు తెలియజేస్తూ ఉన్నారు. తాము సమర్పించినటువంటి సేవను గురించి, తాము చేసినటువంటి అద్భుత కార్యములను గురించి, తాము చేసినటువంటి బోధనను గురించి శిష్యులు యేసు ప్రభువునకు తెలియజేస్తూ ఉన్నప్పుడు ప్రభు వారితో అంటూ ఉన్నారు, మీరు వెళ్ళి ఒక నిర్జన స్థలంలో విశ్రాంతి తీసుకునండి అని. వారు చేసిన సేవకు ఇదిగో వారికి కొంత సమయాన్ని ఇస్తూ ఉన్నారు. మీరు ఒక ప్రశాంతమైనటువంటి స్థలానికి వెళ్ళి విశ్రాంతి తీసుకోమని. అయినను క్రీస్తుని గురించి వినినటువంటి వారు, క్రీస్తు శిష్యులు చేసినటువంటి బోధనలు విన్నటువంటి ప్రజలు, యూదయ ప్రజలందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారిని వారి శిష్యులను వెంబడించుకుంటూ వెళ్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారికంటే ముందుగా వారు వెళ్ళబోయే స్థలానికి వెళ్ళి చేరుకుని వారి కోసం ఎదురు చూస్తూ ఉంటూ ఉన్నారు. అంటే ఎంత పరితాపం పొందుతూ ఉన్నారు చూడండి. దేవుని యొక్క వాక్కు కోసం, దేవుని యొక్క క్రియలను కోసం, దేవుని యొక్క అద్భుత కార్యాలను కోసం వారు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సమయంలో ప్రభు వారితో పలుకుతూ ఉన్నారు. వారిని చూసి వారి ఎడల కనికరం కలిగి, ఇదిగో కాపరి లేని మందవలే ఉన్నారని వారిని గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఆలోచన చేయండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. కాపరి ఏ విధముగా తన యొక్క మందను కాపాడుకుంటాడో ప్రభు యొక్క మాటల ద్వారా మనం ఒకసారి ఆలోచన చేద్దాం. యోహాను సువార్త 10వ అధ్యాయంలో మనం చూస్తే ఎంత చక్కగా ఆ యొక్క కాపరి తత్వాన్ని గురించి, కాపరి తన యొక్క మందను ఏ విధంగా కాపాడుకుంటూ ఉంటారో మనం వింటూ ఉన్నాం. అయితే ఈనాడు మనం గమనించాల్సింది అసలు కాపరి తత్వం ఏంటి అని ఆలోచన చేస్తే, మనము గనక మన ఈ సమాజంలో, మన ప్రదేశాలలో మనం చూస్తూ ఉంటాము, కాపరులు తమ మందను తీసుకుని వెళ్తూ ఉంటారు పచ్చిక పట్టులలో. వాటికి మంచి ఆహారం ఇవ్వడానికి ఒక ప్రదేశానికి తీసుకుని వెళ్తూ ఉంటారు. వాటి యొక్క కడుపు ఇదిగో ఆకలి లేకుండా ఉండటానికి, ఎప్పుడు కూడా ఆ యొక్క కడుపు నింపడానికి ఆ యొక్క గొర్రెలను తీసుకుని వెళ్తూ ఉంటారు. ఈ సమయంలో వారికి ఎన్ని ఇబ్బందులు, ఆటంకములు వచ్చినా తమ మందను మాత్రము ఎటువంటి అపాయం అనేది వాటికి కలగకుండా వాటిని తీసుకుని వెళ్తూ ఉంటారు. అయితే చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మందలో చాలా రకమైనటువంటి గొర్రెలు అనేవి ఉంటూ ఉంటాయి. వ్యాధితో బాధపడుతున్నటువంటి గొర్రెలు ఉంటాయి, బలహీనముగా ఉన్నటువంటి గొర్రెలు ఉంటాయి, ఇదిగో త్రోవ తప్పి తిరుగుతున్నటువంటి గొర్రెలు ఉంటాయి. కానీ ప్రభువు ఒక కాపరిగా వాటన్నిటిని కూడా ఒక చోట చేరుస్తూ ఉన్నాడు. బలహీనమైన వాటిని ఎత్తుకుంటూ ఉన్నాడు, తన భుజముల పైన వేసుకుని వెళ్తూ ఉన్నాడు. అవి కూడా ఆ కాపరి యొక్క స్వరాన్ని మాత్రమే వినగలుగుతూ ఉన్నాయి. ఈరోజు ఎంతమందిని మనము ఆ కాపరి స్వరాన్ని వినగలిగే వారిగా ఉన్నాం?
దేవుని యొక్క మాటలను, శిష్యుల యొక్క బోధనలను ఆలకించినటువంటి వారు ఆ ప్రభుని కోసము వెంబడిస్తూ వస్తూ ఉన్నారు. ఈరోజు మనం ఎంతమంది వెంబడిస్తూ ఉన్నాం ఆ ప్రభుని? దర్శన గ్రంథం 3వ అధ్యాయం 20వ వచనంలో ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. ఇదిగో ద్వారము చెంత నిలబడి నేను తట్టుచున్నాను, ఎవరైనా నా స్వరమును విని తలుపు తీసిన ఎడల లోనికి వచ్చి వారితో భుజిస్తాను అని పలుకుతూ ఉన్నారు. ఎంతమంది ప్రభు యొక్క స్వరాన్ని ఈరోజు మనం వింటూ ఉన్నాం? ఆయనతో కలిసి కూర్చోవడానికి, ఆయనతో భుజించడానికి, ఆయన ప్రేమను పొందుకోవడానికి ఎంతమందిని మనము వేచి ఉన్నాం? ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. అయితే ఈరోజు సువిశేషంలో చక్కగా ప్రభు మాటలు మనం వింటూ ఉన్నాం. ఆ యొక్క మందను కాపాడుకోవడానికి, ఆ మందను మంచి మార్గంలో నడిపించుకోవడానికి, ఆ మందకు ఎటువంటి కొరత అనేది లేకుండా ఇదిగో ఒక కాపరి అనేవాడు ఉండాలి అని ప్రభు చక్కగా చెప్తూ ఉన్నాడు. ఆ కాపరి క్రీస్తు ప్రభువుగా మన మధ్యలో ఉండి ఇదిగో మనము ఆయన మందగా, ఆయన గొర్రెలముగా ఉంటూ ఉన్నాం. మనము కూడా ఎన్నోసార్లు పెడత్రోవను వెళ్తూ ఉంటాం, త్రోవ తప్పి దేవుని మార్గం నుండి వెళ్ళిపోతూ ఉంటాం. ఇదిగో మనము ఆయన మందగా, ఆయన గొర్రెలముగా ఉంటూ ఉన్నాం. మనము కూడా ఎన్నోసార్లు పెడత్రోవను వెళ్తూ ఉంటాం, త్రోవ తప్పి దేవుని మార్గం నుండి వెళ్ళిపోతూ ఉంటాం. ఒక క్రీస్తు బిడ్డలుగా ఉంటూ క్రైస్తవత్వాన్ని స్వీకరించి క్రీస్తు మాటలను, బోధనలను అనుసరించి జీవిస్తున్న మనము కొన్నిసార్లు త్రోవ తప్పుతూ ఉంటాం. కానీ ప్రభు మళ్ళీ మనందరినీ కూడా తనతో నడిపించుకుంటూ వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. మన జీవితాలను నిలబెట్టడానికి, పడిపోతున్న మనలను ఇదిగో స్థిరపరచడానికి, బలహీనమైన మనలను బలపరచడానికి తన యొక్క మాటలను మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఒక కాపరి వలె మన మధ్య ఉంది. ఈరోజు మనం ఎంతమందిని ఆలోచన చేస్తూ ఉన్నాం? నిజమైన కాపరి యొక్క స్వరాన్ని మనం వింటూ ఉన్నామా? ఆయన యొక్క స్వరానికి మన యొక్క స్వరాన్ని కలిపి ఆయనతో కలిసి జీవించగలుగుతూ ఉన్నామా? ఆత్మ పరిశీలన చేసుకున్నాం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. చూడండి, ఒకవేళ మనం బలహీనంగా ఉన్నామేమో, మనకు దేవుని యొక్క మాటలు విని కూడా వాటిని పాటించలేని సమయాలు మన జీవితాల్లో ఉన్నాయేమో ఒకసారి సరిచేసుకోవడానికి ఆ కాపరి తత్వాన్ని ప్రభు మనకు మరొకసారి ఈనాటి సువిశేష పఠనం ద్వారా అనుగ్రహిస్తూ ఉన్నారు. ఆ మాటలను ఆలకించి ఆ క్రీస్తు ప్రభు యొక్క వాక్యానుసారంగా జీవించడానికి, క్రీస్తు ప్రభు వెళ్ళిన చోట ఆయన పెట్టిన పాదము, ఎక్కడైతే ఆయన పాదము పెట్టాడో, ఎక్కడైతే ఆయన నడుచుకుంటూ ఉన్నారో ప్రతి స్థలంలో ఒక అద్భుతం అనేది జరుగుతూ ఉన్నది. ఆయన వల్లే ఆయన శిష్యులు కూడా వెళ్తూ ఉన్నారు సువార్త సేవకు. సువార్త సేవకు వెళ్ళినటువంటి శిష్యులు కూడా ఎంతో గొప్ప అద్భుత కార్యాలను చేస్తూ ఉన్నారు.
వారి మాటలను ఆలకించిన వారు స్వస్థతలు పొందుకుంటూ ఉన్నారు. వారి మాటలను ఆలకించిన వారు ఇదిగో దేవుని యొక్క బహుమానాన్ని పలు విధాలుగా వారు పొందుకుంటూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆకలి ఉన్న వారికి ఆహారం ఇస్తూ ఉన్నారు, మనశ్శాంతి లేని వారికి శాంతిని ఇస్తూ ఉన్నారు. ఇట్లా ప్రభు యొక్క వాక్యాన్ని శిష్యులు బోధించడం ద్వారా ఎంతో మంది మళ్ళీ వారిని అనుసరించి వారి యొద్దకు వస్తూ ఉన్నారు. మన మధ్య కూడా దేవుని యొక్క వాక్యం ఎన్నోసార్లు మన మధ్య వినపడుతూ ఉన్నది. మళ్ళీ ఆ వాక్యాన్ని వినడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మన యొక్క ఆత్మలు దేవుని యొక్క వాక్యం అనేటువంటి ఆహారం కోసం ఎదురు చూస్తూ ఉన్నాయా లేదా అని ఆత్మ పరిశీలన చేసుకుని మనం కూడా కాపరిగా ఉన్నటువంటి క్రీస్తు మందలో గొర్రెలుగా ఉండటానికి ప్రయత్నం చేద్దాం. దేవుని యొక్క ఆశీర్వాదాలను పొందుకుందాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున.
యేసయ్యా యేసయ్యా నా చేయి విడువని యేసయ్యా, యేసయ్యా యేసయ్యా ఎడబాయని బంధం నీదేనయ్యా. యేసయ్యా యేసయ్యా నా చేయి విడువని యేసయ్యా, యేసయ్యా యేసయ్యా ఎడబాయని బంధం నీదేనయ్యా. నా గుండెలోతులో దాగిన ప్రేమ నీకే యేసయ్యా, నా ఊహ కందని నీ కృపను చాటెదను యేసయ్యా.